శ్రీ చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి కార్తీక మాసోత్సవంలో భాగంగా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రాతకాలంలో శ్రీ స్వామి వారికి సుప్రభాత సేవ, మంగళ శాసనం, బిల్వార్చన, పుష్పార్చన, భక్తులకి దర్శనాలు కల్పించుట, తదుపరి శ్రీ స్వామివారికి విశేష పంచామృత అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన, లక్ష్మీనారాయణ స్వామివారికి లలితా సహస్ర కుంకుమార్చనలు, ప్రదోషకాలంలో ఆకాశ దీప పూజ, దీపోత్సవం, పంచహారతి, తదుపరి ఉత్సవ మూర్తులను గ్రామ ఉత్సవం త్రిపుట, జ్వాలాతోరణం, స్వామివారిని శాంతిపరచుట, ఆవు పాలు, ఆవు పెరుగు, కొబ్బరి నీళ్లు, సాధుతకంతో శతరుద్రియ అభిషేకం వేద పండితులు ఆరాధ్యుల లక్ష్మీ నరసింహమూర్తి శర్మ, ఆలయ అర్చకులు సోమయాజుల భరత శర్మ ఆధ్వర్యంలో కనుల వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమంలో గొల్లపోలు వస్తువులు ముమ్మిడి రాజ్యలక్ష్మి గారి కుటుంబ సభ్యులు మరియు రాజమండ్రి వాస్తవ్యులు చిక్క మధుసూదన్ రావు గారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. చిల్లంగి గ్రామస్తులే కాక ఇతర గ్రామంలో నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చి శ్రీ స్వామివారి దర్శన తీర్థ ప్రసాదాలు సేవించి తరించారు. భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ వారు అన్ని ఏర్పాట్లు సమర్థవంతంగా చేసినారు.